Hero Nani గారు ప్రొడ్యూసర్గా నిర్మించిన సినిమాల లిస్టు ఇప్పుడు చూద్దాం. నెంబర్ 1 D for దోపిడీ. ఈ మూవీకి నాని గారు ప్రొడ్యూసర్గా ఉన్నారు. ఈ మూవీ 2013లో రిలీజ్ అయింది. ఈ మూవీ యావరేజ్. నెంబర్ 2 ఆ. ఈ మూవీకి నాని గారు ప్రొడ్యూసర్గా ఉన్నారు. ఈ మూవీ 2018లో రిలీజ్ అయింది. ఈ movie super hit. Number 3 hit 1. ఈ మూవీకి నాని గారు ప్రొడ్యూసర్గా ఉన్నారు. ఈ మూవీ 2022లో రిలీజ్ అయింది. ఈ movie super hit. Number 4 meet cute. ఈ మూవీకి నాని గారు ప్రొడ్యూసర్గా ఉన్నారు. ఈ మూవీ 2022లో రిలీజ్ అయింది. ఈ movie super hit. Number 5 hit 2. ఈ మూవీకి నాని గారు ప్రొడ్యూసర్గా ఉన్నారు. ఈ మూవీ 2022లో రిలీజ్ అయింది. ఈ మూవీ సూపర్ హిట్. కోర్టు. ఈ మూవీ ఈ మార్చి నెలలో రిలీజ్ అవబోతుంది. ఈ మూవీకి నాని గారు ప్రొడ్యూసర్గా ఉన్నారు. ఈ మూవీ ఎలా ఉండబోతుందో చూడాలి. హిట్ థర్డ్ కేస్. ఈ మూవీ కూడా నాని గారు ప్రొడ్యూసర్గా ఉన్నారు. ఈ మూవీ ఈ సంవత్సరం రిలీజ్ అవబోతుంది. ఈ మూవీ ఎలా ఉండబోతుందో చూడాలి. నెంబర్ 8 చిరంజీవి గారు అండ్ శ్రీకాంత్ ఓదెల గారు డైరెక్షన్లో ఒక మూవీ అయితే రాబోతుంది. అదే నాని గారితో దసరా మూవీ తీశారు కదా డైరెక్టర్ శ్రీకాంత్ ఓదెల గారు. ఈ మూవీ కూడా నాని గారు ప్రొడ్యూసర్గా ఉంటున్నారు. ఈ మూవీ ఎలా ఉండబోతుందో చూడాలి. అంతేకాదు, ఇప్పుడు నాని గారితో ప్యారడైజ్ మూవీ కూడా తీశారు. ఆల్రెడీ టీజర్ రిలీజ్ అయింది, మామూలుగా లేదు.